నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు మనం అనుకుంటూ ఉంటాం రుణబంధం అని, కర్మబంధం అని. అంటే చనిపోయిన వాళ్ళు మళ్ళీ మా ఇంట్లో పుట్టారని అంటూ ఉంటారండి కొంతమంది. నిజంగా ఆ రుణం అనేది ఉంటుందంటారా? చనిపోయిన వాళ్ళు మళ్ళీ మన కుటుంబంలో పుడతారంటారండి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. రుణబంధం అనేటువంటిది మనకు రుణాలు మొదలుగా తెలుసుకోవాలి, ఎన్ని రుణాలు ఉంటాయి అనేటువంటిది. అయితే దీనికి పూర్వం రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ అనే ఏదైతే నానుడు ఉందో మనకు ఈ యొక్క ప్రధానంగా శాస్త్రంలో చెప్పబడింది. రుణానుబంధం ఉంటేనే మనము మళ్ళీ పుత్రిక పుత్రుడిగా జననం కావటము, లేదా భార్యగానో భర్తగానో, లేదా ఇంట్లో ఓ జంతు స్వభావంగా పెరగటమునో, అంటే పెంచుకునేటువంటి కుక్కలు కానీ అనేక రకాలు ఉంటాయి, మార్జాలాలు కానీ అలా పెంచుకునేటువంటి ఉంటాయి. అట్లా పశుత్వం కూడా ఆ విధంగా వాళ్ళ యొక్క బాంధవ్యం ఉంటుందని చెప్పబడింది. కాబట్టి ఏదైనా కూడా రుణం అనేటువంటి దానికి చూస్తే ముఖ్యంగా మాతృరుణం. ఈ మాతృణం మనం చాలా ఎంత చేసినా తక్కువే. ఎందుకంటే తల్లి రుణం అటువంటిది. ఎంతగా మనము మన తల్లి పిల్లగాడు కానీ పిల్ల కానీ ఏదన్నా ఇబ్బంది పడుతుందంటే వెంటనే వాడికి సంబంధించి ఆకలితో ఉన్నా కానీ ఏదైనా బాధపడుతున్న దానికి సమస్యకి పరిష్కారం చేయటంలో ప్రత్యేకమైన స్థానం తల్లి స్థానం. అందుకని తల్లి ఎప్పుడైనా కూడా పిల్లలు బాగుని కోరుతూ తను త్యాగం చేసేటువంటి విషయాలు కూడా కొన్ని ఉంటాయి. తను తినకుండా పెట్టడం కానీ పిల్లలకి, అలా అటువంటి రుణం మనం తీర్చుకోవడం కూడా కష్టం. తర్వాత అన్ని నవమాసాలు మోసి మనల్ని కన్నీ పెంచి ఈ విధంగా మనకి అనేకమైనటువంటి బుద్ధి శిక్షణనిచ్చి ఏ విధంగా ఉండాలనేది, ఇవన్నీ కూడా తల్లి యొక్క ప్రేమానురాగాలు వాటి యొక్క గుణగణాలు ద్వారా వస్తాయి. కాబట్టి తల్లి రుణం తీర్చుకోవడం కష్టం, ఎంతో మనం చేస్తే తప్ప తీరదు. అది ప్రత్యేకమైన మొదటిది. రెండో రుణం వచ్చేసి పితృరుణం. తండ్రి గారు రుణం తీర్చుకోవడం కూడా అంత సాధ్యం కానిది. ఎందుకంటే మనం ఏదైతే కోరుకుంటామో వెంటనే తీసుకొచ్చి ఇవ్వటం, ఏదైతే మనం అనుకున్న దాన్ని ప్రత్యేకంగా దాన్ని ఆయన దాన్ని ఇంకో విధంగా మలిచి మనకి ఇవ్వటము, అంటే మన ప్రపంచం ఇది ఆయన సంపాదిస్తూ మనల్ని చదివిస్తూ అనేక రకాలుగా మనకు అనేక రకాల మార్గాలు చూపించి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే రకాలు మనకు మార్గాలు చూపించేది తండ్రి గారు. అలా అనేక రకాల ఏ విధంగా మనం ఎవరితో మసులుకోవాలి, ఏ విధంగా మనం మాట్లాడుకుంటే మన పనులు జరుగుతాయి అనేటి విధ విధానాలు నేర్పించేది మాత్రం తండ్రి గారు.
అయితే బుద్ధి నైపుణ్యతని, బుద్ధి కుశలతలు ఏవైతే తల్లి నేర్పుతుందో దాని నైపుణ్యాన్ని ఏ విధంగా మనం మలుచుకోవచ్చు అనేది తండ్రి గారు నేర్పిస్తారు. ఇదంతా ఒక ఎత్తు అయితే తర్వాత గురువు ఆచార్య రుణం అంటాం. ఈ ఆచార్య రుణం కూడా అంత ఈజీగా తీరేది కాదు. ఎందుకంటే మనం పుట్టినప్పటి నుంచి ఏబిసిడీలు కావచ్చు, ఐలు కావచ్చు, 1 2 3 అనేక రకాల శాస్త్ర పరిజ్ఞానాన్ని ఇచ్చి విద్యాబుద్ధులు నేర్పించి మనకు ఒక స్థాయిలో మనం సంపాదిస్తూ ఇవాళ నిలదొక్కునే సమాజంలో నిలదొక్కునే పరిస్థితి ఇచ్చారంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి. అలానే జ్ఞానం కూడా కలగాలంటే గురువు అనుగ్రహం కలగాలి. కాబట్టి గురువు కూడా మనము ఎంతో శుశ్రూష సేవ చేస్తే తప్ప గురు రుణం తీరదు. కాబట్టి ఈ యొక్క మూడో రుణంగా గురు రుణం. ఇక నాలుగో రుణము దాన్ని మనము దైవ రుణం అనొచ్చు, ఋషి రుణం అనొచ్చు. అంటే ఋషి రుణం అంటే ఆచార రుణం ఒకటిగా ఉంటుంది. దేవరుణం అంటే దేవుడు మనకు ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇస్తాడు మానవ జన్మని. ఈ జన్మని దుర్లభంగా మనం వాడద్దు. కాబట్టి దీన్ని ఎంతవరకు మనము అంకితం చేయగలుగుతాము భగవంతుడికి అనేది మనం ప్రత్యేకంగా, అంటే ఆయన నవరస భక్తులు విధానాలుగా చెప్పబడింది. దేవతా రుణం తీర్చుకోవాలంటే నవరస భక్తులు, తర్వాత అలాగే దాన ధర్మాది కార్యక్రమాలు, దేవతార్చన విధి విధానాలు, స్తోత్రమాలిక కదంబాలు, ఇటువంటివి దేవరుణం తీర్చుకోవటం. అంటే ఇవన్నీ చేయటం వల్ల దేవరుణం తీరుతుందా అని అనుకోవచ్చు. అంటే కనీసంగా వాటిని మనము స్తుతించడం అన్నా నేర్చుకున్న వాళ్ళమైతే ఆ విధంగానైనా కొంత గొప్ప మనకు మానవ జన్మలో ఏదైనా లోటుపాట్లు ఉన్నా అవన్నీ తీరిపోవడానికి ఒక అవకాశంగా మనకు ఎంతో కష్టపడి మనం ఎంతో మంచి ఫలితాన్ని పొందితేనే ఒక మానవ జన్మ పొందుతాం. కాబట్టి మానవ జన్మ ఇచ్చాడు దేవుడు అంటే నువ్వు ఎంతో చేసుకున్నావు భగవంతుడికి, మళ్ళీ రేపు ఎంతో చేసుకుంటే మహోన్నతమైనటువంటి నీకు స్థానాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది నక్షత్ర మండలం కూడా కావచ్చు. అదేంటంటే నక్షత్ర మండలం ఇస్తాడు దేవుడు ప్రత్యక్షం అయితే అని అంటే అలా అని కాదు, దేవుడు అనుగ్రహం ఉంటే జన్మరాహిత్యం కూడా పొందొచ్చు, ఎప్పటికీ జన్మ జీవనం అనేది ఉండకపోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా రుణానుబంధ రూపేణంగా మనకు వ్యాప్తమై ఉంటాయి. ఇవి మనం తీర్చుకునే ప్రయత్నం చేస్తే కనుక మళ్ళీ మళ్ళీ పుడతారా అంటే మళ్ళీ రుణం అంటే ఉంటే ఖచ్చితంగా పుట్టే అవకాశం ఉంటుంది. తల్లికి మనం రుణపడి ఉంటాం, తండ్రికి ఒకరోజు ఎక్కడో రుణపడి ఉంటాం, వాళ్ళంతగా మనం చేసినటువంటి వారు. గురువుకి రుణాన్ని కొద్దో గొప్ప మనం తీర్చుకునే శక్తి సామర్థ్యం ఉంటుంది. ఎందుకంటే జ్ఞానాన్ని సంపాదించి గురువు యొక్క శుశ్రూష సేవతో మనం తీరుస్తాం.
అట్లానే దేవరుణం కూడా మనము అంతగా తీర్చలేము. అంటే ఈ దేవరుణం కొద్దో గొప్ప తీర్చగలుగుతాం, గురు రుణం తీర్చుకోలేము. తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకోలేము కాబట్టి మళ్ళీ మళ్ళీ ఉద్భవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఇక్కడే ఇదే కుటుంబంలో ఉద్భవించక్కర్లేదు, వేరే వేరే కుటుంబాల్లో మళ్ళీ వాళ్ళు పుట్టడము, మళ్ళీ వాళ్ళు గిట్టడము జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒకే స్థానంలో పుట్టరు, ఒకటే స్థానంలో మళ్ళీ గిట్టరు. ఇవాళ ఇక్కడ పుట్టినవాడు ఇంకో దగ్గర ఎక్కడో మళ్ళీ పుడతాడు. అది మనకు గ్రహపీఠికల్లో కూడా 12వ స్థానం చెప్పబడుతుంది. పూర్వజన్మ ఏ విధంగా ఉంటుంది అనేది చెప్పబడుతుంది. పూర్వజన్మకి మళ్ళీ మనం ఏ విధంగా మళ్ళీ పుట్టగలుగుతాము అనేది ఆ యొక్క స్థానం, దాని పై స్థానాలు చెప్పబడుతుంటాయి కాబట్టి అది మనం చూసుకోవచ్చు. తర్వాత కర్మబంధం అంటే నువ్వు చేసేటువంటి కర్మలను బట్టి రుణం అనేది ఉంటుంది. అందుకనే నువ్వు ఏ పనులు చేస్తే రుణం తీర్చుకుంటావు అది నువ్వు గ్రహించాలి. ఎప్పుడైతే మనం గ్రహించకుండా కర్మం చేస్తుంటాం, ఆ రుణం తీరుతుందా లేదా తెలియదు, పక్కన పెట్టండి. కర్మం చేస్తుంటాం, ఆ కర్మ చేస్తే అది చెందుతుందా లేదా అనేది నీ యొక్క మనస్సు తృప్తితో తెలియాలి. అంతేగాని మనం ఇవాళ కర్మ చేశాం కదా ఇంకా అయిపోయింది మనకు రుణం ఉండదని కాదు. నీ శ్రద్ధ, భక్తి, భక్తి శ్రద్ధ ఈ రెండు మీద ఆధారంగానే ఉంటుంది కర్మ ఫలితం అనేది. ఈ రెండు ఎంత శ్రద్ధగా నువ్వు చేస్తే, భక్తిగా చేస్తే నీ కర్మఫలం తీరిపోతుంది. నువ్వు ఎంత అశ్రద్ధగా ఏదో చేశామా అన్నట్టుగా చేస్తే ఏదైనా కార్యక్రమం కావచ్చు, దైవ కార్యక్రమం కావచ్చు, పితృ కార్యక్రమం కావచ్చు, ఎంత అశ్రద్ధగా చేస్తే మళ్ళీ రుణం అనేది ఉంటూనే ఉంటుంది, మళ్ళీ కర్మ ఫలితం పొందుతూనే ఉంటాం. కాబట్టి రెండు లింక్ ఉంటుందమ్మా. కర్మ అనేటువంటిది విడిగా కాదు, రుణం అనేది విడి కాదు. కర్మ మనం చేస్తున్న పనిని బట్టి కర్మ ఉంటుంది. ఈ దీన్ని బేరీజ్ వేసుకొని రుణం అనేది వ్యాప్తమై ఉంటుంది. అంటే కర్మను బట్టి రుణం ఉంటుంది, రుణాన్ని బట్టి కర్మ అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే తర్వాత నువ్వు చేసే పనుల బట్టి వస్తుంది. కాబట్టి రెండు ఇంటర్లింకు, రెండు ఖచ్చితంగా ఈ రెండింటి మీద ఆధారమే జీవితం యొక్క ప్రధానమైనటువంటి అంశం. అంటే ఒక మనిషి జీవనం చేస్తున్నాడంటే ఈ రెండింటి మీదనే ఆధారమై నడుస్తూ ఉంటుంది.
ఆ విధంగా చాలా చక్కగా తెలుసు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.